వావ్, చాలా చాలా బాగా అయిందండి. ఇంకా తినడమే. పాలక్ పన్నీర్ రైస్. పాలక్ పన్నీర్ రైస్ కావలసిన పదార్థాలు: వెల్లుల్లి, చెక్క, లవంగ, ఒక దా దాల్చిన చెక్క అన్నీ వేసుకున్నాను. ఇందులోనే ప పాలకూర వేసి, పన్నీరు ఉప్పు కారం వేసి, కొద్దిగా నెయ్యి వేసి వేపి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్న, పచ్చిమిర్చి, చెక్క, లవంగ, పూత, మొగ్గ, బిర్యానీ ఆకు, షాజీరా, కాజు, గరం మసాలా పొడి అన్నీ రెడీగా ఉంచుకున్నాను. ముందుగా పాలక్ మిక్సీ పట్టుకుంటా. కావలసినంత టూ గ్లాసెస్ రైస్ కడిగి పెట్టేసుకున్నాను. మేము ఇద్దరమే ఉన్నందుకు దీంతో టూ గ్లాసెస్. ఇప్పుడు సాయంత్రం రెండు పూటలకు అవుతుంది మాకిద్దరికి, చాలు. చెక్క, లవంగ, షాజీరా అన్నీ వేసేస్తున్నా ఒకటేసారి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరిగి బాగా వేగిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు, పసుపు, గరం మసాలా, కారం పొడి. బాగా ఉడికిపోయింది. మంచిగా నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసా. బియ్యంలో ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నాను, ఇంకొక గ్లాసు ఇప్పుడు వేస్తా. రెండు గ్లాసులు వాటర్. ఉప్పు అప్పుడు కొద్దిగానే వేసాను కదా, ఇంకా కొద్దిగా రుచికి సరిపడా వేయాలి కదా అన్నానికి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసాను. చాలా టేస్టీ ఉంటుంది. కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నా. రైస్ కుక్కర్లోనే అన్నీ వేసేసి పెట్టేస్తున్నా. ఇది ఇప్పుడు కరెంటు మీద, కరెంటు స్టవ్. మళ్ళీ అంతా అయిన తర్వాత ఒక